Karimnagarలోని 11వ డివిజన్లోని మీ సేవా కార్యాలయంలో రంజాన్ కానుకలను పంపిణీ చేశారు. మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మద`నర్సన్న ఆధ్వర్యంలో సుమారు 200 మంది ముస్లిం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారికి ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి కుటుంబం సంతోషకరమైన వాతావరణంలో పండుగను జరుపుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులతో పాటు పెద్ద సంఖ్యలో డివిజన్ మహిళలు పాల్గొన్నారు.
Karimnagar కార్పొరేషన్ పరిధిలోని మా 11వ డివిజన్ ముస్లిం సోదరిమణులందరికీ రంజాన్ పండుగ జరుపుకునే సందర్భంలో రంజాన్ కానుకగా మేము మా పర్సనల్గా ఇవ్వడం జరిగింది. మా 11వ డివిజన్లో ముస్లిము సోదరులందరూ నిరుపేదలు కాబట్టి వారికి ఈ పండుగ సందర్భంగా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారికి ఏమి ఇబ్బందులు ఉన్నా మీను కానీ మా నర్మద కానీ వారికి తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఉగాది పండుగ సోమవారము రంజాన్ పండుగ హిందూ ముస్లిం అందరికీ కూడా ఉగాది రంజాన్ సోదరి సోదరి మనులందరికీ కూడా ఆ అల్లా అందరినీ చల్లగా చూడాలని, ఆ భగవంతుడు అందరినీ చూడాలని మరోసారి ఉగాది రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఉగాది పండగ సందర్భంగా మా karimnagar 11వ డివిజన్ ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. కట్టరాంపూర్ 11వ డివిజన్ ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు 11వ డివిజన్లో ముస్లిం సోదరులందరూ నిరుపేద కుటుంబాలకు చెందిన వారు కాబట్టి వాళ్ళు పొద్దున లేస్తేనే ఏదో ఒక పని చేసుకొని జీవించేవారు. చిన్న చిరుకానుక ఇవ్వాలని మాకు ఆలోచన రావడం జరిగింది. అందుకే మా 11వ డివిజన్ ముస్లిం సోదరి మనులందరికీ పండగ సందర్భంగా చీర పెట్టడం జరిగింది. వారి దీవెనలు ఎల్లప్పుడూ మా పైన ఉండాలని కోరుకుంటూ, వాళ్ళని కోరుకుంటూ ఆ భగవంతుడు అల్లా అందరినీ చల్లగా చూడాలని, వాళ్ళ పిల్ల పాపల మీద మరియు అందరి మీద దీవించాలని కోరుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.